ఉగ్రాయ హరాయ నమః శశికిరీట అనుక్షణం శివనామమే అనే తిరు తిరు జవరాల తిత్తి తిత్తి సరళమైన నీ తారహార మధు తిత్తి సని సగస మగస సాసని సగస పమగస సాస గమ గమ రావు మజ్జ మజ్జ కామాల రావుని తమక పుట్టింది నీకు అమరే తీరుపు ఇదే అవతరి సని సగస పమగస సాస గమ గమ పని పాపని చారి ముని బాయని వెంకటపతి పట్టపురాణి మాయి మాయి అలమేలు మంగాళపు చూపమరే పూయా చిరుగజ్జలుని
అహోయి శ్మశానమునందు ఎక్కడ చూసినను
అందరం కూడా మన వీళ్ళందరూ కూడా ఇవన్నీ నేర్పినటువంటి వ్యక్తి.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ మాస్టర్ పేరు శ్రీహరి గారు.
శ్రీ చిరు సత్కారం చేస్తున్నటువంటి సందర్భం అందరు కాస్త చప్పట్లు కొట్టండి. అందరూ నిద్రావస్థలో ఉన్నారు, భోజనాలు పెడతాం.
గణేశ కైలాసపుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నమో నమో గణేశ ఓం నమో, ఓంకార రూప ఓం నమో. ఏనుగు తల ఉన్న బంగారు స్వామి, ఏకదంతుడావయ్యా గణపయ్య స్వామి. నమో నమో విఘ్నేశ ఓం నమో, విశ్వరూప వినాయక నమో. శరణమయ శుద్ధ శక్తి నాడు స్వామి, ఘనమైన పండుగ నీకే స్వామి. శంకర తనయ ఓం నమో, పార్వతి పుత్ర నమో నమో. నవరాత్రి పూజలు గణపయ్య స్వామి చేస్తాము భక్తితోటి గణపయ్య తండ్రి.
నమో నమో వక్రతుండ నమో, మరుగుజ్జు రూపుడ నమో నమో. నీ పాదదాసులం వచ్చామయ్యా స్వామి, నిన్నే పూజించుతాం దీవించుమయ్య స్వామి. కైలాస పుత్రుడవు మా గణపయ్య, మొక్కులందుకోవయ్యా మా గణపయ్య, మా చిక్కులన్నీ తీర్చాలి చిన్ని గణపయ్య. నమో నమో ఆది దేవనము, వక్రతుండ మహాకాయనము. దండాలు దండాలు బొజ్జ గణపతి, మా గండాలు తొలగించు ఓ బొజ్జ గణపతయ్య. కైలాస పుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య. పంచామృతాలు నీకు భక్తితోటి పెట్టేము, పరుగు పరుగున నీవు ఆరగించరావయ్యా.
రామ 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 జయ రామ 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 రామ.
పరిస్థితి.
ఓన్లీ సీయింగ్.
ఇక ఏనా ఏనా మరి మీకు ఓపుకుంటే ఒక గంట సేపు అన- అనర్గళంగా మాట్లాడతారు.
ఆ దానికి మరి ఆయన డాన్స్.
ఏంటి?
శ్యామలా నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కార్తీక మాస ఉత్సవాలు మేము ఇక్కడ జరుపుతూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో సంగీతము, కోలాటము, అదేవిధంగా వివిధ ఆటల పోటీలు నిర్వహిస్తూ మా కుటుంబాలందరం ఇక్కడ ఒక నలభై కుటుంబాలు కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. పిల్లలు, పెద్దలు అందరూ కులమతాలకు వ్యతిరేకంగా, కులమతాలకు అతీతంగా మేమందరం కూడా కలిసి ఇక్కడ నిర్వహిస్తూ అనేక గ్రామాలు, అనేక ప్రాంతాల నుంచి వచ్చినా కానీ ఈ కార్యక్రమం అందరం కలిసి నిర్వహించుకోవటం అనేటువంటిది ముదావహం. దీనిలో అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మహిళలు, పిల్లలు, పురుషులు, పెద్దవాళ్ళు కూడా అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తాం అనేటువంటిది జరుగుతూ ఉంది. మా ఈ వెల్ఫేర్ అసోసియేషన్ అనేక కార్యక్రమాలు చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఆటల పోటీలు, అదేవిధంగా బ్యాడ్మింటన్, ఇవన్నీ కూడా గేమ్స్ నిర్వహించి వాటిలో ప్రైజులు కూడా ఈవినింగ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ అన్ని అయిన తర్వాత భోజనాలు భోజనాలు అయిన తర్వాత ఈ ఈవినింగ్ అనేక ఆటల పోటీలతోటి రో రోజువారీ అలిసిపోయినటువంటి కుటుంబాలందరూ కూడా కలిసి ఆనందోత్సాహాలతోటి మేము ఈ కార్యక్రమాలని నిర్వహించుకుంటాము. దీనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మా
శ్యామలానగర్ ఈ పార్కులో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక మాసం, దామోదర మాసంలో ఈ శ్రీకృష్ణుని విగ్రహం దగ్గరకు వచ్చేసి పూజలు నిర్వహించి, కార్తీక దీపాలు వెలిగించి, తర్వాత ఇలాంటి కోలాటము, సంగీతము, ఇలాంటి కార్యక్రమాలు, భక్తి గీతాలతో కూడినటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని, తర్వాత పిల్లలకు పెద్దలకు అందరికీ కూడా గేమ్స్ కండక్ట్ చేయటము, అదేవిధంగా మా శ్యామలానగర్లో ఉన్నటువంటి మెరిటోరియస్ స్టూడెంట్స్ మెడిసిన్లో కానీ ఇంజనీరింగ్, ఐఐటిలో ఎవరైనా సీట్లు సాధిస్తే వాళ్ళని ప్రోత్సహించడానికి వాళ్ళకి కొన్ని మెమోటాలు ఇవ్వటము, అదేవిధంగా వాకర్స్ అందరికీ వాకర్స్లో కూడా బహుమతులు ఇవ్వటం, అదేవిధంగా షటిల్ బ్యాడ్మింటన్ నిర్వహించి.
మాసం యొక్క ఉద్దేశాన్ని మేము అందరం కూడా సామూహికంగా కుల మతాలకి అతీతంగా ఈ పార్కులో గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి పార్కు ఆ, నిర్వాహకులుగా మరి అందరినీ ఒక తాటి మీద నడుపుతున్నటువంటి మన రాఘవరావు గారు, అట్లాగే మన ఆ నారాయణమూర్తి గారు, పోతురాజు గారు, సామినేని పోతురాజు గారు, సో ఇట్లా చాలా మంది పెద్దవాళ్ళు చక్కగా మరి రోజు వాకింగ్ కార్యక్రమంతో పాటు ఈ కార్యక్రమాన్ని కూడా అందరం కలిసి ఆ నిర్వహించుకుంటూ పిల్లల్ని పెద్దవాళ్ళని అందరిని కూడా ఎంకరేజ్ చేసే విధంగా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటువంటి చక్కటి సంగీత కార్యక్రమము, కోలాటము, పిల్లలకి ఆటలు పాటలు వీటన్నిటితో పాటు మరి ఎలాంటి ఆ కలయిక అంటే ఇది ఐకమత్యానికి చాటే విధంగా అందరూ కలిసి.